ఈ టైఫాయిడ్ ఫీవర్ని 1st కనుగొన్న సైన్టిస్ట్ ఎవరు? దీని History ఏంటి? మేరీ మెలాన్. ఈ టైఫాయిడ్ ఫీవర్లో మేరీ మెలాన్ పాత్ర ఏంటి? ఈ మేరీ మెలాన్ని టైఫాయిడ్ మేరీగా ఎందుకు పిలువబడింది చూస్తే, ఫస్ట్ ఈ వ్యాధిని విలియం బడ్స్ ఆంగ్ల వైద్యుడు 1838లో టైఫాయిడ్ అనే విషం సోకిన వారికి విసర్జన వల్ల కలుషిత నీటిని త్రాగడం ద్వారా ఆరోగ్యవంతులకి ఈ వ్యాధి వస్తుంది అని గుర్తించి ఈ మలం వేరు చేయాలని చెప్పాడు. అయితే నెక్స్ట్ 1880లో కార్ల్ జోసెఫ్ ఎబర్త్ ఈ వ్యాధికి బాసిల్లస్ అని బ్యాక్టీరియా కారణం అని గుర్తించాడు. నెక్స్ట్ తర్వాత మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత జార్జ్ గాఫ్కీ దీన్ని ఎబెర్త్లా టైఫీ అని పేరు పెట్టాడు. ఇప్పుడు దీన్ని సాల్మొనెల్లా టైఫీ అని పిలుస్తున్నాం. అప్పట్లో చరిత్రలో యుద్ధంలో చనిపోయేవారి కంటే ఈ టైఫాయిడ్ జ్వరం వచ్చి చనిపోయేవారు సంఖ్య ఎక్కువగా ఉండేది. నెక్స్ట్ ఈ టైఫాయిడ్ జ్వరంలో మేరీ మెలాన్ పాత్ర అనేది చూసినట్లయితే, మేరీ మెలాన్ అనే ఈమె 23 సెప్టెంబర్ 1869లో ఉత్తర ఐర్లాండ్లోని కూక్స్ టౌన్లో పుట్టింది. ఈమెకి వంటలు అంటే బాగా చాలా ఇష్టం. ఆమె దీన్నే వృత్తిగా ఎంచుకుంది. అయితే ఈమె 1883లో తన 15వ సంవత్సరంలో బంధువులతో కలిసి అమెరికాకు వచ్చింది. అక్కడ వంట మనిషికి మంచి డిమాండ్ ఉండటంతో ఆమె వంట బాగా నేర్చుకుని ధనికుల ఇండ్లలో వంట మనిషిగా చేరింది. మేరీ వంట చాలా అద్భుతంగా చాలా రుచిగా చేసేది. అందరూ బాగా ఇష్టపడేవారు. అయితే అదే ఆమె పాలిట శాపమైంది. ఈమె 1906లో సంవత్సరంలో చార్లెస్ హెన్రీ వారెన్ అనే ఒక రిచ్ ధనికుడు ఇంట్లో వంట మనిషిగా చేరింది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు 10 మంది ఉండేవారు. వారిలో నలుగురికి ఈ టైఫాయిడ్ వచ్చింది. అయితే ఈ టైఫాయిడ్ ఎలా వచ్చిందని అర్థం కాక హెన్రీ తన ఫ్రెండ్ సివిల్ ఇంజనీర్ అయిన జార్జ్ సాఫర్కి ఈ వ్యాధి అనేది ఎలా వచ్చింది అనేది ఎంక్వైరీ చేయమని చెప్పాడు. ఇంకా మన జార్జ్ సాఫరు సివిల్ ఇంజనీర్ తెలివితేటలు బుర్రంతా ఉపయోగించి ఆ ఇంటి వాతావరణాన్ని మొత్తం ఎంక్వైరీ చేయటం స్టార్ట్ చేశారు. అయితే అక్కడ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల పరిసరాలు మొత్తం శుభ్రంగా ఉండటంతో అతనికి ఈ వ్యాధి ఎలా వచ్చిందనేది అర్థం కాలేదు. అయితే ఆ ఇంట్లోకి కొత్తగా వచ్చిన వ్యక్తి మాత్రం మేరీ మాత్రమే. ఆమె అదే టైంకి జాబ్ మానేసింది. అతనికి ఆమె మీద డౌట్ బాగా వచ్చి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాడు. ఈమె ఎప్పుడూ ఒకే చోట పనిచేసేది కాదు, మారుతూ ఉండేది. అయితే ఆమె పనిచేసే కాడల్లా ఈ టైఫాయిడ్ జ్వరం అనేది వచ్చింది. తన ఎంక్వైరీలో గొర్రె దొరికినట్టు ఆటోమేటిక్గా మేరీ దొరికేసింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆమె వల్ల టైఫాయిడ్ వస్తుందని ప్రజలను కాపాడమని ఫిర్యాదు చేశాడు.
ఈమెను న్యూయార్క్ సమీపంలో ఉన్న బ్రదర్స్ అనే ఐర్లాండ్లో అరెస్ట్ చేశారు. అయితే ఈమె ఆ అరెస్ట్ను నిరాకరించి నేనేం తప్పు చేశానని, నాలో ఈ బ్యాక్టీరియా ఏమీ లేదని టెస్ట్ చేసుకోమని చెప్పినప్పుడు ఆమెలో ఆ బ్యాక్టీరియా లేదని, ఆమె హెల్తీగానే ఉందని రిపోర్టు వచ్చింది. అందువల్ల ఆమె న్యూయార్క్ స్టేట్ బోర్డులోని హెల్త్ కోర్టుకి ఫిర్యాదు 1910లో చేసింది. అయితే ఈమెకి కోర్టులో ఆమె వంట పని చేయకుండా షరతులు పెట్టి ఆమెను రిలీజ్ చేశారు. అప్పుడు ఆమె ఒక లాండ్రీ షాప్లో పనిచేసేది. ఆ పనిచేసిన శాలరీ సరిపోక ఆమె దరిద్రానికి చేసిన వంట పని మర్చిపోలేక మళ్ళీ మేరీ బ్రౌన్ అనే పేరు మార్చుకొని 1915లో సెలోన్ అనే మహిళా హాస్పిటల్లో జాయిన్ అయింది. మళ్ళీ అక్కడ కొంతమంది డాక్టర్స్కి, నర్సుకి టోటల్గా 22 మందికి ఈ టైఫాయిడ్ వచ్చి ఇద్దరు చనిపోయారు. ఈసారి మళ్ళీ అరెస్ట్ చేసి ఆమెను అసలు మనుషులు లేని ప్రదేశంలో ఉంచారు. ఈమె 11 నవంబర్ 1938న పక్షవాతానికి గురయ్యి మరియు న్యూమోనియాతో ఆమె 68వ ఏజ్లో చనిపోయింది. అయితే ఈమె ఈ క్వారంటైన్లో ఒంటరిగా 30 సంవత్సరాలు బతికింది. చివరగా 6 సంవత్సరాల ముందు ఈ రోగాలతో చనిపోయింది. చివరికి ఆమెని ఈ గవర్నమెంట్నే ఆమెకు అంత్యక్రియలు చేశారు. ఇలా ఈమెకి వరల్డ్లోనే ఫస్ట్ టైఫాయిడ్ వచ్చిన మహిళగా టైఫాయిడ్ మేరీ అని అవార్డు ఇచ్చి పేరు పెట్టారు. అయితే ఆమెకి టైఫాయిడ్ రాకుండా ఆమె వంట చేసేవారికి అందరికీ టైఫాయిడ్ ఎలా వచ్చింది అనేది మిస్టరీగా మిగిలిపోయింది. కొంతమంది ఆమె హ్యాండ్స్ సరిగా కడుక్కోకుండా, వంట చేసేటప్పుడు కూరగాయలు పాత్రలు సరిగా కడగకుండా ఉండేదని, అలా ఈ టైఫాయిడ్ వ్యాధి వచ్చి ఉండొచ్చని కొంతమంది డాక్టర్స్ భావిస్తున్నారు. ఇది ఈ టైఫాయిడ్ జ్వరం యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా తెలిసిందనుకుంటున్నాను. మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఇలాంటి లక్షణాలు మీకు కనపడినట్లయితే ఈ వీడియో అనేది వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మెడికల్ స్టూడెంట్స్ కానీ, నర్సులకు కానీ, ఫార్మసిస్టులకు కానీ ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఇలాంటి మెడికల్ వీడియోస్ అండ్ మెడిసిన్స్ గురించి ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.